పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్! ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
भारत माता की, भारत माता की। గత నెల 22 తారీఖు నాడు పహల్గామ్లో ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు మీరు హిందువులా ముస్లింసా అని మరీ అడిగి హిందువులని దాదాపు 26 మందిని అతి దారుణంగా, కిరాతకంగా చంపిన ఉగ్రవాదులను ఇండియాకి సంబంధించిన మన ప్రభుత్వం, బీజేపీ పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా వారికి తగిన శాస్తి, జవాబు చెప్పడం జరిగింది. ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో వారి పాకిస్తాన్లో పోయి సరైన సమాధానం చెప్పిన సందర్భంగా మన ఇండియా ప్రభుత్వానికి మా బేడ బుడగ జంగం జన సంఘం తరఫున ఖచ్చితంగా మద్దతు తెలుపుతున్నాం. వారు పాకిస్తాన్ వాళ్ళు దొంగ దెబ్బ తీసి ఒక అన్యాయంగా 26 మంది హిందువులని మరీ అడిగి చంపడం మరీ దారుణం. దానికి ధీటైన సమాధానం మన ఇండియా ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా మన ఇండియా ప్రభుత్వానికి మనమందరం ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరూ, సంఘాలు కావచ్చు, పార్టీలు కావచ్చు, వివిధ రకాల నాయకులు కావచ్చు, ఎవరైనా మన ఇండియా ప్రభుత్వానికి మద్దతు తెలపాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎట్టి పరిస్థితుల పాకిస్తాన్కి మరొకసారి మన ఇండియా జోలికి రాకుండా ఖచ్చితంగా ధీటైన సమాధానం చెప్పాలని మన ఇండియా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు చేసి ఇండియా ప్రభుత్వానికి మా బేడ బుడగ జంగం జన సంఘం తరఫున ఖచ్చితంగా మద్దతు తెలుపుతామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.